ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ప్రతి ఒక్కరికి కూడా మనస్సు ఒకటి ఉన్నదని, కోరికలు ఉన్నాయని, బంధాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు కదా. ఇంతకీ ఆ చెప్పే నేనెవరు? చూడబోతే అక్కడ ఏమీ లేదు. మనస్సన్నా, అంతఃకరణ చతుష్టయమన్నా, మనోబుద్ధి చిత్త అహంకారాదులన్నా అన్నీ ఒకటే. చెప్పుకోవటానికి డిఫరెంట్ ఫ్యాకల్టీస్గా అనిపిస్తూ ఉంటుంది. నిజానికి మాయా నేను ఒకటే ఉంటుంది. ఒక ఆత్మకి ఒకే జీవుడు ఉంటాడు. ఒక తాడికి ఒక పాము వచ్చినట్లుగా సత్యమైన అహంస్ఫురణకి అసత్యమైన దేహాత్మబుద్ధి ఒకటే వస్తుంది. ఆ దేహాత్మబుద్ధికి కలలో చూచినట్లుగా ఇతరులను చూస్తాడు, చూస్తుంది. ఇక్కడ గ్రహించవలసింది, శుద్ధ మనస్సు అనగానే శుద్ధము కాని మనస్సు కూడా స్ఫురిస్తుంది కదా. ప్యూర్ మైండ్ అని అన్నప్పుడు ఇంప్యూర్ మైండ్ కూడా ఉందిగా. ఆలోచనలు, బంధాలు, రాగాలు, ద్వేషాలతో కూడుకున్నది ఇంప్యూర్ మైండ్. సంకల్పములు లేక, బంధము లేక, రాగము లేక నిశ్చలంగా ఉన్న మనస్సు, ఆలోచనారహితమైన మనస్సు మరి స్వచ్ఛమైన మనస్సే కదా. A thought free mind is nothing but your reality అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇక్కడ సామాన్యంగా మనస్సులో రాజసికము, ప్రవృత్తమగు మనస్సు, అదే జీవాత్మ అని కూడా అంటాం. దీనికి కూడా సాత్విక మనస్సు నుండి మరి యొక్క ప్రతిబింబ రూపేణ ప్రసరించేయవచ్చుది. ఆ విధంగా అహమిక సృజించినటువంటి ద్వితీయ తమస్సు ఏదైతే ఉందో అజ్ఞానము, అది అవిద్య అనబడుతుంది. ఆ తరువాత అంతఃకరణాల రూపంగా వస్తుంది తామసిక లేక మందమానసము. ఇది ప్రపంచంగా గోచరమవుతుంది సుమా. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, స్థూల దేహానికి స్థూల జగత్తు కనపడుతుంది, సూక్ష్మదేహానికి స్వప్నలోకాలు కనపడతాయి. ఎవరు చూస్తున్నారు? నేను చూస్తున్నారు. ఆ నేను చూడపోతే అక్కడ ఎవరూ లేరు. నేను ఆధారము మూలము ఆత్మై కూర్చుంది. ఆత్మ నుంచి ఏది ముక్కలై జీవుడు జగత్తు ఈశ్వరుడు కాలేదు కదా. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. స్థూల దేహ దృష్ట్యా చెప్పాలి అంటే అది బుద్ధి ప్రభావం వల్ల బాహ్యంలో ప్రపంచంగా నీకు కనపడుతుంది. కానీ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, స్థూల దేహం కేవలం మానసికము. ఏనాడైనా దేహం ఉన్నట్టు నీకు చెప్పిందా? ఏనాడైనా ప్రపంచం ఉన్నట్టు చెప్పిందా? ఏనాడైనా ఇతరులు ఉన్నట్టు నీకు చెప్పారా? లేదు కదా. నీవు గుర్తిస్తున్నావు, ఈ దేహము నాది, ఈ ప్రదేశము నాది, వీళ్ళు నా వాళ్ళని అంటున్నావు నీవు. అనేవాడి యొక్క సత్యత్వాన్ని నీవు కాస్త పరిశీలిస్తే, విచారిస్తే అటువంటిది ఏదీ లేదు. ఇది అదృశ్యమైపోతుంది. అనుగ్రహం చేత ఆత్మే ప్రకాశిస్తుందని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కాబట్టి ఈ స్థూల సూక్ష్మ కారణ దేహములు ఒక్క ఇరవై నాలుగు గంటల్లోనే ఈ అహంకారము దేహాలను మార్చుకుంటూ ఆయా లోకాలని దర్శిస్తూ ఇంద్రియాలకు భోగి అవుతూ ఉన్నది కదా. మరి ఇక్కడ బాగా గ్రహించవలసింది, మనస్సులో అంతఃకరణ చతుష్టయం ఉంది కదా, అది మనోబుద్ధి చిత్త అహంకారాదులు. ఇది అందరికీ తెలిసినదే. భావనతో కూడుకున్నప్పుడు తత్వమని అంటే షష్ఠేంద్రియమని, అహమిక వివేకముల యొక్క సంయోగమని మనం ఇక్కడ గ్రహించాలి. ముఖ్యంగా దీనికి రెండుగా విభజించవచ్చు. అహమిక మనస్సు, అంతకన్నా చతుష్టయం చెప్పుకున్నాగా, మనోబుద్ధి చిత్త అహంకారాదులు. ఈ రెండవ దానిలో అంటే మనస్సులో విజ్ఞానాత్మకం కానీ, అహమిక కానీ, ద్రష్ట కానీ, కర్త కానీ, మనోమయ కోశం కానీ, దృశ్యములు కానీ, karma కానీ ఇవన్నీ కూడా ప్రకాశిస్తాయి.
ఒక విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు కూడా మూల అవిద్యలోనే జనిస్తాయి. తురీయంలో సత్యస్థితిలో అవస్థలు కానీ, జనన మరణాలు కానీ, ద్వైత స్థితులు కానీ, జీవుడు జగత్తు ఈశ్వర భావనలు కానీ అవి అసలు తల ఎత్తవు. ముఖ్యంగా గ్రహించవలసింది, జాగ్రత్త స్వప్నములలో ఈ మనస్సు వెలిగేకి బయటికి వచ్చి వృత్తుల వలన ఉంటుంది. నిద్రలోని ఉన్నటువంటి యొక్క వృత్తి రాహిత్య స్థితిలో మాయావృత్తి వలన అనుభవం గడింపగా కలిగేది విశిష్టమైనటువంటి శక్తి. వ్యక్తుల యొక్క చేష్టలను, ప్రపంచపు ఆచరణలను అది నియమిస్తుంది సుమా. ఇవన్నీ కూడా స్వయం జ్యోతి ఆధారమై ఉంటుంది. ఆభాసం ద్వారా నడయాడే దృశ్యాలు ఇవి. ఒక తెర మీద బొమ్మలు పడతాయి, తెర సత్యంగా ఉంటుంది. ఏ ఒక్క బొమ్మ తెరని అంటదు. కారణం దృశ్యములు అసత్యములు కాబట్టి. అదే ఉపదేశసారంలో రమణ మహర్షుల వారు దృశ్యవారితం చిత్తనాత్మన అంటూ వర్ణించారు కదా. దృశ్యాల వెంట వెళ్ళకపోతే నీవు ఆత్మగానే ఉంటావు అని అర్థం. మనం గతంలో కూడా చెప్పుకున్నాం. పట్టపగలు సర్పము నీకు కనపడదు, రజ్జువులాగా సర్పం కనపడదు. చిమ్మ చీకట్లో అసలు రజ్జువు కానరాదు కదా. స్వయం జ్యోతి స్వరూపుని సమాధి దశలో ఉంటుంది. నిద్రలో మూర్ఛలో ప్రపంచం నీకు కనిపించదు. ఒక్క ఆభాసకాంతిలోనే, అంటే వెలుగు చీకట్లు కలయికలోనే, అవిద్యాదూషితమైన జ్ఞానంలోనే మాత్రమే నీకు అన్యత్వము మాయ గోచరమవుతుంది. తన ఆధారాన్ని విడనాడకుండా ఈ ప్రపంచం జనించి పెరిగి లయిస్తున్నట్టు తోస్తుంది నీకు. దాని నానత్వం కూడా దాని మూలస్థానమైనటువంటి సత్యానికి దూరమై కాదు, సత్యంతోనే ఉంటూ సత్యం తెలియకుండా ఉంటూ అది చరిస్తుంది. ఇది ఒక స్పోర్ట్ లీలా నాటకమని మనం చెప్పుకోవచ్చు.
అందుకనే ఆ పరబ్రహ్మము బహురూపాలు దాల్చి విషయములుగాను వ్యక్తులుగాను తిరోగమిస్తూ ఉంటాడు. అట్లు చెయ్యటానికి ఒక అద్భుత శక్తి ఉండాలి కదా. ఆ శక్తి సైతము తన పుట్టువును వేరుగా స్వతంత్రించి ఉండలేదు. స్వయం భాష అయినటువంటి శుద్ధ వస్తువులో ఈ శక్తి కానరాదు కదా. కానీ ఆ శక్తి అనర్చే కార్యములు ఎల్లరినవే. ఇది ఎంత ఉదాత్తమో కదా. ఇంకా విచారిస్తే ఉన్నది ఉచ్చతర శక్తి, దాని ఎదుటే ఈ మాయ ప్రకాశిస్తూ ఉంటుంది. మాయ అంటే ద్వైత జ్ఞానము, మాయ అంటే అవస్థాత్రయములు, మాయ అంటే జనన మరణాలు, మాయ అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తులని అర్థం చేసుకోవచ్చు. కనుక నాయన, నీవు విచారించవలసింది నీవెవరన్నటువంటి యొక్క స్థితి తేలిపోవాలి. ఇప్పుడు నీవు కాని దానితో నీవు ఉనికిని ఏర్పరచుకుని నేనంటే మనస్సుని, నేనంటే వ్యక్తిని, నేనంటే ఇంద్రియాలని అని భావిస్తున్నావు. భావశూన్యానికి రా, చేతనవుతుందా విచారించు. అసలు ఆ నేనున్నదేమో చూడు. నేనే లేకపోతే ఆలోచనలు ఎందుకు వస్తాయి? మొట్టమొదటి ఆలోచన నీకు దేహాత్మబుద్ధి వల్ల కలుగుతుంది. దేహాత్మబుద్ధి జనించిన తర్వాతనే కదా మరి అన్యత్వాన్ని, ఇతరులని, జగత్తుని, సమస్యలని ఇవన్నీ నువ్వు చూస్తున్నావు కదా మరి. కనుక ఈ జాగ్రత్త స్వప్న అవస్థల్లో అహంభావన అన్ని విషయాలను సాక్షిగా తిలకిస్తుంది సుమా. అది సరేనా కాకుండా మనం అంత అనుకుంటున్నాము. కాబట్టి అది కర్తగానే ఉండవలే. ఆత్మసిద్ధి తర్వాత అది కర్మ మాత్రంగానే ఉండిపోతుంది సుమా. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇంతకీ ఈ అహంభావన ఎవరిది? ఈ పరిశ్రమనే విచారం అంటాము. నేనెవరన్న విచారం. ఆది శంకరులు కూడా Dehamnaham కోహం సోహం అంటూ చెప్పుకొచ్చారు కదా.
ఇక్కడ అహంభావన, ఇదం యోచన రెండూ ఒకే కాంతిని ప్రసరింపచేసేవి. అవి క్రమం క్రమంగా రాజసిక తామసికాలను, సత్వరజో తమో గుణాలను వర్జితంగా శుద్ధ సత్వము కావాలంటే మరది అహం అహం స్ఫురణగా ఉంటేనే తప్ప వేరు మార్గం లేదు. నిరంతరము ఉజ్వలంగా వెలుగొందవలనని దానికి ఇదం యోచన ఏమాత్రము భాగించరాదు. ఈ శుద్ధ స్థితి ఉన్నదే అంటే నిద్రకు మెలకువకు నడుమ చాలా తాత్కాలికంగా చొరబడుతుంది. అంటే నిద్ర నుంచి నీవు దేహాత్మబుద్ధి కలగక ముందు నిద్రావస్థ నుంచి జాగ్రత్తావస్థకి రాబోయే సమయంలో ఆ నడుమ ఈ శుద్ధ స్థితి అంటే ఏ ప్యూర్ మైండ్ అనొచ్చు, తాత్కాలికంగా చొరబడుతుంది. అది స్థిరమైతే అది విశ్వవ్యాప్తి చైతన్యమే, ఈశ్వరుడే అనవచ్చు. ఆ పరంజ్యోతే చేరుకోవటానికి ఇదొకటే మార్గం సుమా. గతంలో కూడా మనం చెప్పుకున్నాము, అవస్థకి అవస్థకి మధ్యలో ఉన్నది ఆత్మస్థితి, నిద్రకి మెలకువలో ఉన్నది అదేను, జాగ్రత్తావస్థకి స్వప్నానికి మధ్యలో ఉన్నది అదేను. అంతవరకు దేనికి నీ సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ని కలిపేది ఏమిటి? నీ సహజత్వము. ఆలోచనకి ఆలోచనకి మధ్యలో ఉన్నది ప్యూర్ కాన్షియస్నెస్సే కదా. కాబట్టి ఇంత చిన్న విషయానికి ఎన్ని శాస్త్రాలు కావాలి? లేని దానికి పైగా ఉనికి లేనిది ఉనికి లేదని తెలుసుకోవాలి అంటే మరి ఎన్ని శాస్త్రాలు, ఎన్ని బోధలు, ఎన్ని మార్గాలు తల ఎత్తనయ్యా లేవా? కాబట్టి మేల్కొన్న పిదప నిద్ర నుంచి స్మరించే గాఢ నిద్రలోని అనుభవాలు రెండు రకాలుగా ఉంటాయి నాయన. ఒకటి, తెలియకుండా హాయిగా నిద్రించాననేది ప్రతి ఒక్కరూ చెబుతారు. ఎటు పోయానో తెలియదు, ఎక్కడున్నానో తెలియదు, దేహంలో ఉన్నానా దేహం బయట ఉన్నానా తెలియదు, అయినా హాయిగా నిద్రించానని చెప్పేటటువంటి ఒక తెగ, ఒక వాదన ఉంటుంది. సౌఖ్యము తెలియమి రెండవది. ఈ రెండు అనుభవాలు ఉంటాయి కదా.
శక్తి ఎట్టు నియతమైంది. ఒకటి ఆవరణ అంటే తమస్సు, రెండు విక్షేపం అంటే భిన్నత. మనస్సు విక్షేప సంభవమే సుమా. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. మౌనమే శరణ్యం.